మాకు చాలా మందం తగ్గింది. కన్ను కూడా ఇప్పుడు కూడా మేకపాలు వచ్చాను, బాగైంది. ఈ పక్క సీటు తెప్పించినాం. ఇప్పుడు ఈ పక్క విజయవాడలో ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ రా చూస్తాడు, కత్తిరి చూసుకో. ఇప్పుడు ఏమో ఒళ్ళంతా నవలుస్తున్నాను.
చెండు ఆకు పసుపు దంచి మళ్ళీ పులియకుండా బట్టలు గుండేసి దంచు. యాపాకు 1, పులియకుండా 2, పసుపు 3, యాపాకు 4 దంచి అంటే 20.
సరే స్వామి, ఎన్ని రోజులు స్వామి అట్లా?
20 ఒకటి బాగా అవుతుంది.
సరే.
నా మీద నమ్మకమే.
మాకు ఈ పిల్లోని బాగాలేదని వచ్చినాం. పాస్ కారుతండా, పాస్ కారుతండా.
ఇదే
వీడికి వచ్చినాక పండు కూర్చోంటే పాసు పండు ఇచ్చేసింది, తాపినాను. ఆ నిమ్మకాయతోనే పోయింది పాసు.
పాస్ కాదు కదా.
ఆ కార్లే ఆపరేషన్ చేసినా సక్సెస్ కాదనిండ్రి. ఇప్పుడు బాగా ఏం లేదు, క్లోజ్ అయిపోయింది. మన నిన్ను నమ్ముకొని ఉన్నాం కాబట్టి నిమ్మకాయతో ఇట్లనే ఉన్నది.
అయితే నేను డాక్టరా బాయ్, నేను డాక్టర్ నిమ్మకాయ
రా పొద్దు కూడా మచ్చలు మచ్చలు ఉన్నది, ఇట్లనే నమ్ముకున్నది. అట్లనే కొట్టి ఈడే ఆ పిండి అట్లా ఇత్తనాలతో సక్క తాపినాను, వాటికి క్లోజ్ అయిపోయింది. జొల్లు కారుతండే, నేలకు చీలకలు చీలకలు ఉండే, ఇప్పుడు చాలా తగ్గింది.
జొల్లు కడతాండే.
కన్ను కూడా చూపు లేదంటే మేకపాలు కలకండ పోయమంటే ఇప్పుడు కూడా పోతున్నా. ఇప్పుడు బిర్రుగున్నది, ఇప్పుడు మామూలు కన్ను వచ్చినట్టు వచ్చేసింది. అప్పుడు ఇట్లా బిర్రుగున్నది రెప్ప అన్నమాట. ఈ మేకపాలు పోచ పోచ ఇప్పుడు దగ్గర దగ్గర 3 ఏళ్ళు అవుతుంది పోతాను. చిక్కినప్పుడల్లా పోతాను. ఈ పిల్లలు పాలు పోచంటే వాళ్ళకి ఒక పిల్ల ఇంటన్నది, ఈయనకి ఒక పిల్ల ఉన్నప్పుడు పోసింది. 2 ఈతలు 2 మాటలు అమ్మడి పిల్లలు ఈతలు వీనికి పాలు పోయి వాళ్ళు అదే అంటున్నారు, మీ బాబు పాలు పోసంటే మాకు మేక 2 పిల్లలు అమ్మడి పిల్ల ఎప్పుడో కానీ ఒక పిల్ల ఏంటన్నది, ఇప్పుడు 2 పిల్లలు డబ్బులు వాళ్ళు 2 సార్లు తిన్నాయి అట్లా. ఇప్పుడు కూడా పోతున్నారు వాళ్ళు, పిండి పెడుతున్నారు మాకు.
మళ్ళీ నా పేరు పెడతావా?
గట్టిగా మాట్లాడు. నువ్వు చెప్పినట్టే నడుచుకుంటాను తల్లి అను చెప్పు. నువ్వు పెడతానను.
అట్లే కానీ అంటాండమ్మయ్యా, పెడతారులే నీ పేరే వాళ్ళ సంతానమి.
నీ పేరే పెడతాంలేమ్మయ్యా.
సంవత్సరం లోపల వాళ్ళ బిడ్డ కొడుకు అయితే వస్తారు వాళ్ళు.
సరేనా? నువ్వు బాణం తిను, నీ కోళ్ళు నిలబడతాను. నువ్వు బాణం తిను.
తింటాలేమ్మయ్యా, గట్టిగా మాట్లాడు.
ఇస్తావు ఆడ పోయి చేసేది అప్పుడు పోయేటవాడు నువ్వే ఇచ్చిటావు ఇడే తినమనే చేసే పని అప్పుడు చేసినా పోయేది అప్పుడు పోయేటది అప్పుడు ఆడికే.
ఓ బారి ఇప్పుడు ఇచ్చినారే వాళ్ళు.
వాళ్ళకి
నువ్వు నాదేం మాట్లాడినావు? నువ్వు వాళ్ళ సంతానం ఇస్తే తినాలన్నావు. మళ్ళా ఆమె కోళ్ళు ఆడిందంటే ఏమన్నా
ఈ కోళ్ళాడు ఉంది ఉంది ఈఎంఐ సంతానం కావాలంటుంది కోళ్ళకి. మళ్ళీ ఏదో ఒకటి చేయవా, చేయకుంటే ఎట్లా, ఏం కావాలంటుంది మళ్ళీ అంటే నువ్వేదో ఒకటి చేయంటే మళ్ళీ ఆడున్నాయని ఎట్లా చేస్తావు నువ్వనే, ఏమన్నా చేయి మాకు కావాలన్నాను. అన్నానికే వాళ్ళ అత్తకి ఇస్తాను, వాళ్ళ అత్త తింటే ఆయన కాడ నిలిచాలన్నావు. ఆయన మనోడు ఇప్పుడు వాళ్ళే జాబ్ చేస్తారు. ఇప్పుడు
నాకు వచ్చి చూపించు కదా అమ్మకి.
తింటానమ్మయ్యా.
తింటాను.
తీసుకో. తొమ్మిది సోమవారం పుట్టకండి పాలు మనం.
సోమవారం.
9 సోమవారాలు.
ఏమి చికెన్ గుడి మాత్రం వాడద్దు, మటన్ తినమను, చేప తినమను, చికెన్ గుడి మాత్రం తినకూడదు.
బాగైంది, నమ్మకం లేదు, ఇంక వేసుకోపోండి ఇంటికి అన్నారు. అంటే నేను ఉండానులే, ఏమి పడొద్దండి అన్నావు, నువ్వు బతికించినావు మేకపాలు, హాస్పిటల్లో ఉన్నా మేకపాలు లేవు ఈ పొద్దు హాస్పిటల్లోనా అనుకుంటూ వచ్చింది పాప పెళ్ళం బయటికి వస్తే హాస్పిటల్ తక్కువ వచ్చిందంట.
ఏ
మేకపాలు లేవు ఈ పొద్దు, ఇంకా హాస్పిటల్ ఆటో వస్తాయి ఈడ మేకలు అనుకుంటూ వచ్చింది పెళ్ళం బయటికి. వస్తే అక్కడ మేక వచ్చిందంట హాస్పిటల్ కాటికే. వస్తే అప్పుడు పిండి వేసినారు కండ్లలోకి, కండ్లలోకి వేసినారు పిండి.
పిండి
ఇంక బాగా అయింది. ఇప్పుడు నీ ముందర ఉన్నాడు కదా అన్నా, నువ్వు నా చేత అవుతానని మాట ఉన్నాడు ఎదురుగా.
నేను చేతి మాట వద్దు. మరి మేక ఎక్కడ తెచ్చు? మేక
నువ్వే వచ్చింటావు వాడికి మాయమాయి, ఎవరు అటుకొస్తారు ఇంక అడికి?
మరి ఆసుపత్రి మేక ఎక్కడ చిక్కుతుంది?
నువ్వు వచ్చింటావు వాడికి,
మేక ఆసుపత్రి కాడికి ఎట్లా?
నువ్వే వచ్చింటావు, ఎవరు అటుకొస్తారు? నువ్వే వచ్చి చూపించినావాడా. మళ్ళీ ఇది కానీ బాగా చేసినావు వానికి.
ఇది
పేషెంట్ని బాగా చేసినావు.
ఏ పేషెంట్?
రాజేష్ బాబాయ్ క్రాసింగ్లో క్యాన్సర్ వచ్చింది, బాగైంది.
ఏమైందా? బాగైందా?
బాగైందవ్వా?
అయ్యింది. వచ్చినారు కదా ఇంతకు ముందు.
నీకేం జరిగింది?
జాబ్ ఇస్తానని చెప్పినావు, జాబ్ వచ్చేలా చేసినావు. మళ్ళీ పాస్ చేస్తానని చెప్పినావు, పాస్ చేయించినావు. ఒడి బియ్యం ఇవ్వమన్నావు, ఒడి బియ్యం ఇచ్చినాను. ఇప్పుడు శాలరీ ఫస్ట్ శాలరీ ఇవ్వమన్నావు, ఇచ్చినాను.
అవన్నీ ఏం చేస్తున్నా నేను? అవన్నీ ఏం చేస్తున్నా?
గుడి కట్టిస్తావు.
ఇవన్నీ చేపిస్తావు కదవా నువ్వు. కూర్చునే కంట వంట వెనక చత్రం కట్టించినావు, అన్ని చేసినావు. చత్రం కట్టించినావు, కూర్చునే కానీ బండలు వేయించినావు, ఇదంతా బయలు చేయించినావు. జాతర ఖర్చు పెడతావు, ఇంకేం నీకు తినేది ఏమవుతుంది?
అంటే కర్నూలు పోవాలంటే పోతే జామకొండకు పోతే మాకు మనిషి బాగా లేదు. మళ్ళీ అవును అడిగి పోదాము, అవ్వ పో అంటే పోదాము, లేకుంటే వద్దంటే వద్దా అని మామ అనుకుంటే ఇల్లు వీటికి వచ్చినాము. వీటికి వచ్చినాక నీవు పోవద్దు, నువ్వు మనిషి బాగా అవుతావి, నువ్వు యాడికి పోవద్దు అని చెప్పినావు. పూలు ఇచ్చినాము, మళ్ళీ పూలు ఇచ్చినాము, బాగా అయినాము.
మల్లెపూల మల్లెపూల ఇప్పుడు నువ్వు యాడి పోయి కొంచెం
ఏ పూలు ఇచ్చినాము. జామకొండకు పోయి వెనక్కి వచ్చినాము. అక్కడి నుంచి వచ్చినాక ఈ పూలు ఇచ్చినాక మేము బాగా అయినాము.
ఈ మల్లెపూలు వచ్చినాక
బాగా అయినాము. ఇప్పుడు 4 సంవత్సరం అయింది, బాగా అయినాము. ఇప్పుడు నొప్పి ఏం లేదు.
మళ్ళీ ఏమంటారు?
అంతే నీవుంటావా?
మీ మహిమ,
నీ మహిమ
మీ మహిమ అంతే. దాంట్లో ఏం లేదు, మీలో ఉంది స్వామి, మీలో ఉంది.
అంటానా? నీవు నీ మహిమ అంటే అట్లా ఉండదు. ఆయన ఇంకా మనం బాగా అయినాము. ఇప్పుడు 4 సంవత్సరం ఆయన
నువ్వేమన్నావు? నేను ఉంటాను ఉండలేనా, నేను ఉంటాను ఉండలేనా అని ఈ మల్లెపూలు ఉంటే బాగైంది.
బాగా అయినాము.
మళ్ళీ మల్లెపూలు ఏముంటారు?
అంతా నీవు నీ మహిమ అట్లా ఉంటుంది అన్నమాట.
చాట ఎంత ఇప్పుడు?
ఇప్పుడు 50 వస్తుంది. మొక్కున్నాను యాక్చువల్గా. నాకు అప్పుడు 25,000 వస్తుంది.
అట్లనే అట్లనే
వస్తుంది. నాకు సరిపోక నాకు ఎక్కువ 50,000 వరకు కావాలా అనేసి నాకు అంటే ఒక నెల కూడా గ్యాప్ ఉండకూడదు అనేసి అక్కడే మొక్కున్నాను. ఒక కరెక్ట్ ఒక వారం అంతా గ్యాప్, పాత కంపెనీకి ఆ కంపెనీ అట్లా దాని నుంచి అట్లే దాంట్లో జంప్ అయిపోయింది. ఇప్పుడు నైట్ షిఫ్ట్ అది కష్టం అయిపోతుంది.
1,05,000 1,05,000.
1,05,000.
ఇప్పుడు నీకు నాకు మాట 1,05,000.
సరే.
అబద్ధం 50,000 అన్నా, అబద్ధం 25,000 అన్నా, 50,000 అన్నా, 50,000 అయింది.
50,000 వచ్చింది అయింది.
ఇప్పుడు 1,05,000 నీకు నాకు మాట వచ్చానుకో నిన్ను పట్టుకుంటా, రాకపోయానుకో నువ్వు నన్ను పట్టుకుంటా.
నిన్ను
ఆ పొద్దు ఏం మాట
నమస్కారం కాదు.
పట్టుకోవాలంటే జరగలేము కదవా.
ఇచ్చినావు?
నువ్వు చేస్తావు కాబట్టి
ముందే ఆ 1,05,000 నాకు ఎట్లా గుర్తు? ఆ 1,05,000 నాకు ఎట్లా గుర్తు? నాకు దంచి నువ్వు మాట్లాడకుండా ఒకటే మాట్లాడుకోకుండా ఇది గ్రహ సంబంధం.
సరే
ఈ నూనెలో ఒక 20 ఒక 40 కిలోలు అంటే ఈ ఆకలి ఇంకో ఆకలి ఇది అయిపోతే మళ్ళీ ఆకలి తెచ్చుకోండి.
సరే.
దంచు తొలిచేకు దంచి నూనెకి
తులసాకు.
ఇట్లా ఇట్లా రుద్దు మల్లెపూలు చూపి అని చెప్పినావు. ఇంకో ఆయమ్మ వాళ్ళ కోడలు పెద్ద కోడలు శివ నుండి ముసలామె చనిపోతుంది అని అన్నది. ముసలామె చనిపోతుంది అని ఆయమ్మ అన్నది.
అమ్మవారు ఎవరు?
వాళ్ళ కోడలు
అమ్మవారు ఏమొచ్చింది?
పూలు చూపి అది మీరు ఎంత ట్రై చేసినారని అన్నది. అయితే అట్లా కాకూడదు బతకాలని ఇంకా నీకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఇట్లా స్నానం చేసి బొట్టు పెట్టు మల్లెపూలు చూపి అని అన్నావు. చూపించినాక రాత్రికి ఒక 2 రోజుల వరకు హాస్పిటల్ అన్నారు. ఇక్కడికి వచ్చిండ్రు.
ఆ కొమ్మలకి కావాలండి.
అంటే కొమ్మలకు లైట్ గుర్తుపడతలేదు, కొడుకులను కోడలను లేవని గుర్తుపడతలేదు. పట్టక నీకు ఫోన్ చేస్తా నువ్వు లిఫ్ట్ చేసిన టైంకు బొట్టు పెట్టు మల్లెపూలు చూపి అన్నాను. చూపించినాక మళ్ళీ పొద్దుగాల వరకు మనుషులను గుర్తుపడుతుంది. యథావిధిగా ఎట్లా ఎట్లా అయినా ముసలు అట్లనే ఉంది. మళ్ళీ పెట్టిన స్నానం ఇచ్చి ఈ మల్లెపూలు వాసన చూపించినాక పొద్దుగాల వరకు 7 గంటల వరకు చాయ్ కావాలని అడిగింది. చాయ్ తాగింది. నేను షాక్ అయినా. అంటే నాకు తెలుసు కదా అసలు విషయం ఏందనేది, అక్కకి తెలుసు. అక్క వచ్చింది హైదరాబాద్ అక్క, మాకు తెలుసు ఏం చేసినావు అని వాళ్ళకి తెలియదు.
మరి ఈ బండ బిడ్డ ఏమైంది?
పెట్టినాక నైట్ నైట్కే సెట్ చేసింది అమ్మ మొత్తం మాయ.
మంచిగా లేచింది.
పిల్లల్ని ఇచ్చినావు. అంతకన్నా ముందు మాయ పిడిచిపెట్టిపోయింటే పిలిపించినావు. మాయ పిడిచిపెట్టిపోయింటే పిల్లలు లేరంటే
ఇడిపోయండి, మీరు ఇడిపోయండి. మీరు నేను పలాంటి కలుపుతాను. నేను కలిపినా కలిపినా అంటే కలిపినాను, లేదంటే లేదు.
కలిపినావా? కలిపినావా? లేదు కలిపినావు.
మీరు
2 ఏండ్లు వస్తాడని అంటువా, వాడే వస్తాడు, నువ్వేం పోవద్దు, వాడే వస్తాడు అని నువ్వు చెప్పావా? వచ్చినాడు.
వాడు వచ్చి కలిపి కొడుకునిస్తాను నేను.
కొడుకుని ఇస్తానన్నావు.
వాడు వచ్చేటట్టు చేస్తా, నీ కొడుకునిస్తాను.
అయిపోయింది. 3 నెలలకు పిల్లోని బాబుని ఇచ్చినావు. ఈ మొన్న బాగాలేకుండా లేదు బాబుకు సీరియస్ అయింటే అయ్యలేదు, అనంతపురంలో తిరుపతికి పొమ్మండ్రి. ఉండు, 2 ఏళ్ళకి మంచాన్ని పడతాడు, 16 ఏళ్ళకి చచ్చిపోతాడు, అంత కండరాల వ్యాధి వచ్చిందని బాబు కంట్రీ. తిరుపతికి మైతో బొట్టు తీసుకొని నిమ్మకాయ తీసుకొని పోయి బొట్టు పెట్టి నిమ్మకాయ కోసి నీళ్ళు తాపిచ్చి బాబుకి ఆ నిమ్మకాయ ఇంకోటి బొట్టు తీసుకుపోయి ఆడ పెట్టినాను. ఆ కుంకుమ ఊది పెట్టి రిపోర్ట్లకు పంపిస్తే రిపోర్ట్లు ఏమీ లేవు, నార్మల్ అని వచ్చినాయి.
నమ్మచ్చు.
ఇదిగా ఉన్నాడు, వచ్చినాడు ఆ బాబు, ఆడ పని పెట్టి వచ్చినాడు, బాగాలేదు చచ్చిపోతాడండ్రి. ఇప్పుడు బాగున్నాడు. రిపోర్ట్లు ఏమీ లేదన్న నీ బొట్టు నీకు నిమ్మకాయ తాపిచ్చి రాత్రి పోయేటప్పుడు కూడా
నిమ్మకాయలు బొట్లే ఉంటాయి కదా, ఈ నిమ్మకాయలు ఉంటాయి. నేను ఈ నిమ్మకాయ అంటారు, ఈ నిమ్మకాయ ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
నిమ్మకాయ డాక్టర్ ఈడ అయ్యలేదు, తిరుపతికి కానీ బెంగళూరుకి కానీ పోండి అని తాపించినానువా.
డాట్ ఏమన్నాడు? నిమ్మకాయలు పిచ్చుకున్నాను.
లక్ష్మీదేవత నిమ్మకాయ కోసి ఆడే తాపించింది. అయిన తర్వాత ఒకటి నిమ్మకాయ ఆ రిపోర్ట్లు పోయేటప్పుడు నీ నిమ్మకాయ దగ్గర పెట్టుకొని పో అని చెప్పింది. కుంకుమ నిమ్మకాయ తీసుకొని పోయినానువా. రిపోర్ట్లు నార్మల్ వచ్చినాయి, ఏమీ లేదు, మళ్ళీ 3 నెలలకు రాండి, పిల్లోడు తినక అట్లా వీక్ అయిపోయినాడని చెప్పి పంపించినావా.
తాగండి.
2 రోజులు వచ్చి అదే కష్టపడుతున్నావు అట్ట అనుకోండి. ఏంటి
50 ఇచ్చాం.
తాగదు.
నేను ఇటు అతను ఇటు తాగుదా
తాగను, తాగను. ఇదే మాట. మా భార్యకి 8 తూర్లు వచ్చింది ఇటుకే.
చూస్తారా? ఇద్దరు చూస్తారా?
చూస్తాను, చూస్తుందా?
ఇవన్నీ చూస్తారా?
తాగను స్వామి, మాట మాట.
కాలు చేయి పడిపోతే నువ్వు ఒప్పుకోను మళ్ళా నేను.
ఎందుకంటే మా ఇంట్లో ఏ అలవాట్లు
చాలా మంది ఇట్లా మాట ఏం చేసినారంటే లాస్ట్ కి వాళ్ళ వల్ల కాక వాళ్ళు కుటుంబ సభ్యులందరితో వచ్చి భుజాల మీద ఎత్తుకొని వచ్చి పాడేసిపోయినా కూడా నేనేం చేయనని చెప్పేసింది ఆయమ్మ.
అవును.
భుజాల మీద ఎత్తుకొని వచ్చి ఇటు పాడేసినా కూడా ఆ రోజు మాట నా దగ్గర మాట తీసుకొని ఈ రోజు మళ్ళీ నువ్వు మాట తెప్పి ఏం మొగ్గు పెట్టుకొని వచ్చినావు, నీకుందో లేదో నాకైతే ఉంది, నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, ప్రతి ఒక్కటి నాకు గుర్తుంటుందని అమ్మ ఆ రోజు చెప్పింది. ఆ మనుషులు వాళ్ళంతా అయినా సరే క్షమించి చేసింది. ఈసారి మాత్రం మళ్ళీ వచ్చినావంటే వాడు ప్రాణమన్నా ఉండాలా లేకుంటే మీరన్నా ఉండాలా అనేది అట్లా చెప్పేసింది ఆ రోజు.
చూసే స్వామి, అప్పుడు మేము చూసినాం, నేను చూసే తోలుకొచ్చింది సామాన్.
ఎందుకంటే అట్లా మాట అనేది ఊరికి రాదు. అది మనం గొంతులో ఏదో మనం కష్టంలో ఉన్నామని చెప్పి మనకి నచ్చినట్లు మనం మాట్లాడతాం. ఇప్పుడు ఈ 10 నిమిషాల సేపు అది ఎప్పటికీ మన జీవితంలో మనం ఆ రోజు చేసి వచ్చినాం అనేది మనలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కరెక్ట్గా ఉండాలి.
అవును సార్, అవును.
అయిన తర్వాత ఆయన చేతిలో చేయగలి నేను ఇదంటే.